Have to ask you, మీరు వెంకటేశ్వర స్వామి పాత్ర వేయడం అదొక డివైన్ బ్లెస్సింగ్గా వచ్చింది కదా మీకు. అంటే మీరు చాలా సందర్భాల్లో చెప్పారు, అంటే being selected for that character.
నేను సినిమా ఇండస్ట్రీకి దేవుడు నన్ను తీసుకొచ్చిందే దానికోసం అనుకుంటున్నాను. ఎందుకురా నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చాను, సంబంధం లేని ఇండస్ట్రీ కదా అని నేను చాలాసార్లు అనుకుంటే, అన్నమయ్య సినిమా ఎప్పుడైతే వచ్చి వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ చేసి సినిమా రిలీజ్ అయిన తర్వాత నాకు ఎంత మంచి పేరు, అప్పుడు నాకు ఒక ఫీలింగ్, వెంకటేశ్వర స్వామి నన్ను సినిమా యాక్టర్ చేసింది దీనికోసమే, ఈ పాత్ర వేయడానికి. ఇన్ని సంవత్సరాలు ఆ ట్రైనింగ్, వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ చేయడం ఈజీ కాదు. ఎక్స్ప్రెషన్ కానీ, ఆ ఫిజిక్ కానీ, ఆ ఫేస్ కానీ, ఆ టైం వచ్చేటప్పటికి ఆ షూటింగ్ స్టార్ట్ అయింది. అలాగే శ్రీరామదాసు, సత్యనారాయణ స్వామి, ఇవన్నీ నేను ఫీల్ అవ్వడం అదే. ఫైట్స్కి ఎంతోమంది ఉన్నారు, డాన్స్కి ఎంతోమంది ఉన్నారు, గ్లామర్కి ఎంతోమంది ఉన్నారు, బట్ ఈ క్యారెక్టర్ చేయడానికి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చేశారు, ఎన్ని సక్సెస్ అయింది. సో నా ఫీలింగ్ ఒకటే, నేను అంతకుముందే నాకు పెద్ద భక్తి అదంతా కూడా లేదండి. దేవుడు అంటే భయం, ఏదో నమస్కారం, టెంపుల్, తిరుపతి, తిరుత్తన్ని, ఇటు రాము. వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ వచ్చినప్పుడు నేను, బట్ రామారావు గారు చేశారు, ఆయనలో 10% మనం చేయగలిగితే చాలు, ఆయన ఏమేం చేశారు అని కనుక్కున్నాను. రామారావు గారి దగ్గర పనిచేసిన వాళ్ళ దగ్గర వాళ్ళు ఇట్లా ఆయన నేల మీద పడుకునేవారంటే మార్నింగ్ 3కి లేసేవారు, ఆ ఎక్సర్సైజ్ అవి చేసి ఇట్లా. సో అదే ఫాలో చేద్దాం. నేల మీద పడుకున్నాను, 3 గంటలు లేవడం, రెడీ అవ్వడం, 5 o'clock Annapurna studio రావడం, వెజిటేరియన్, నో ఫ్యామిలీ లైఫ్, ఇల్లు షూటింగ్, షూటింగ్ ఇల్లు, అంతే. 8 months morning చల్లనీళ్ళు స్నానం చేయడం, వింటర్ హైదరాబాద్ అక్టోబర్ సీజన్, ఒక ఇది పెట్టి చేశాను. మేకప్ అందరికి వేస్తారు, మన మేకప్ వేస్తే అది అందాలిగా.
అందుకే అలా పండింది. రాఘవేంద్రరావు గారు ఎలా ఏమని ఉంటారు మిమ్మల్ని చూసి?
నన్ను స్వామినే పిలిచేవారు, పేరు పెట్టి పిలవాల. ఫస్ట్ నేను ఎప్పుడైతే ఎంటర్ అయ్యానో, స్వామి మీరు చేయండి, ఏదైనా ఇది ఉంటే నేను చెప్తాను, వేరే వాళ్ళు చెప్తే మీరేం డిస్టర్బ్ అవ్వద్దు, మీరు నన్నే అడగండి అని చెప్పేవారు. ఆ సినిమాలో ఆ పేరు వచ్చిందంటే డైరెక్షన్ సైడ్లో రాఘవేంద్ర గారికి అంత అద్భుతమైన ఆర్నమెంట్స్ ఇవన్నీ వేశారంటే ప్రొడ్యూసర్ స్వర్గీయ దొరస్వామిరాజు గారు, and technicians, cameraman Vincent, music director Keeravani, voice ఇచ్చిన బాలు గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఇవన్నీ కంబైన్ అయిందండి. నేను ఒట్టి విగ్రహమే, ఆ విగ్రహానికి రంగు పూసి ఆ విగ్రహాన్ని అంత తీర్చిదిద్ది చేసింది ఏంటంటే వీళ్ళే టెక్నీషియన్స్. అండ్ పేరు రావడం, హిట్ అవడం అది పైనుంచే. అంత చేసి ఫ్లాప్ కూడా అవ్వచ్చు కదా.
అవును.
హిట్ అవ్వాలి రూల్ ఏముంది, ఏం లేదు. అదేం యాక్షన్ సినిమానా, డ్యూయట్స్ ఉన్నాయా, ఏమున్నాయి అంటే రెగ్యులర్ డ్యూయట్స్ లేవు.
అవును.
ఆ ట్రెండ్ వేరే అప్పుడు.
అవును.
ట్రెండ్ ఆల్రెడీ అప్పుడు రొమాంటిక్ ట్రెండ్, నాగార్జున కూడా రొమాంటిక్ ట్రెండ్లోనే ఆయన ఉన్నారు.
అది పెట్టిన రొమాన్స్ కూడా చాలా సమయోచితంగా ఒక సందర్భం క్రియేట్ చేసి చాలా గ్రేస్‌ఫుల్‌గా పెట్టారు.
అన్నీ కొంచెం టెన్షనే, ఒప్పుకుంటారా ఒప్పుకోరా, ఒప్పుకుంటారా ఒప్పుకోరా అని చెప్పి ఒక టెన్షన్ అది.
అందుకే దర్శకేంద్రులు వారు. అవును.
బట్ చేసాం ధైర్యం. అంటే హ్యాట్స్ ఆఫ్ టు దొరసామరాజు గారు, ఎందుకంటే సినిమా బాగా రావాలని చెప్పేసి ఆయన అన్ని డబ్బు మొత్తం పెట్టేశాడండి.
హ్మ్.
అంత వెంకటేశ్వర స్వామి భక్తుడు ఆయన, ఏం కావాలన్నా పెట్టాలని చెప్పి ఆయన పెట్టాడు. అండ్ రాఘవేంద్ర గారు కూడా అవుట్ అండ్ రైట్గా ఆయన నిష్టగా కాళ్ళకి చెప్పలు వేయకుండా ఒట్టి పంచి పెట్టి ఆయన కూడా ఒక మాల వేసి అందరూ భార్గవి ఎవ్రీబడి మేమంతా కొంచెం దీనికి అలాగే చేసాం. దానికి రామదాస్ కూడా అలాగే చేసాం. తర్వాత ఏమైంది నాకు తెలియదు. సో అది ఒక డిఫరెంట్ ఫిలిం అండి. ఈరోజు కూడా సినిమా టీవీలో చూస్తే కూడా ఒక డిఫరెంట్ ఫీల్ వస్తుంది.
హ్మ్. అవును.
ఆ సినిమా వరకు సినిమా చూసిన ఫీలింగ్ రావట్లేదు. మధ్యలో యాడ్స్ వస్తే అప్పుడు సినిమా ఫీలింగ్ వస్తుంది. యాడ్ రాలేదనుకోండి సినిమా లాగా లేదు, అది ఏదో ఒక డివోషనల్ అనుభూతి, అదే మనం ఏదో గుడికి వెళ్ళి ఏదో చూస్తున్నట్టు, అక్కడేదో జరుగుతున్నట్టు.
ఒక అనుభూతి. ఒక అనుభూతి.
And president of India Shankar Dayal Sharma ఆయన సినిమా చూడాలని ఆ సినిమా అక్కడ రాష్ట్రపతికి రప్పించి, సినిమా వచ్చిన తర్వాత నేను వెంకటేశ్వర స్వామికి ఎవరు యాక్ట్ చేశారు ఆయన రమ్మని చెప్పి నేను అక్కడికి వెళ్ళి ఇట్లా పక్క పక్కనే కూర్చొని సినిమా చూడడం, రాష్ట్రపతి భవన్తో ఆయనతో భోజనం చేయడం. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో 1 మినిట్ కూడా ఉంటుందండి ప్రోటోకాల్, బ్యాజ్ ఇది అంతే అయిపోయింది.
అవును.
అలాంటిది టిఫిను, సినిమా, ఇంటర్వెల్, మళ్ళీ భోజనం, మళ్ళీ felicitation. Half day I was in Rashtrapati Bhavan.
Amazing కదా అసలు. What an experience.
Great and awesome.
అంటే ఇదే మనకి మీరు లిటరల్లీ మీరు పడ్డ కష్టానికి పదింతలు మీకు గౌరవం, సత్కారం, ఇంకా యోగము, యోగం అంటారు కదా!
అన్నీ యోగం అది.
ఇవన్నీ జరిగిపోయాయి.
ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇంట్లో పోయి భోజనం చేయడం ఏంటండి?
హ్మ్.
అంబానీ ఇంట్లో భోజనం చేయవచ్చు, లేకపోతే టాటా ఇంట్లో భోజనం చేయవచ్చు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్రోటోకాల్ ఉంది.
అవును.
Why should he come, who is he, what is his background, ఎందుకు ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు నాకు సాక్ష్యం వచ్చి సిబిఐ డైరెక్టర్ అప్పుడు కార్తికేయన్, అంటే సిట్ జరిగింది కదా, special investigation team, Rajiv Gandhi murder case ఉంది కదా, he became the CBI director.
హ్మ్.
అప్పుడు CBI director, chief of army, chief of navy, chief of air force, Doraswamy గారు, నేను అంతే. ఆ థియేటర్ ఇంతే ఇంతే ఉంటుంది థియేటర్, చిన్న థియేటర్, కాంపాక్ట్గా చూసాను. That is one of my most memorable things in my life. మీరు అడిగారంటే suppose what is a memorable thing in your life అంటే ఇదే, ఈ sitting, watching a movie, having lunch, breakfast with the prime president of India.
Eating, having breakfast with President of India.
What more, అంతకన్నా గొప్పది ఏముందండి?
హ్మ్.
గాడ్ గేవ్ మీ. అందుకే అండి I'm very much contented with what I am, what I achieved.
With everything.
I didn't expect, ఇంత అచీవ్మెంట్ లేదు. వితౌట్ నథింగ్ అండి, I was nothing. Today I become something.
హ్మ్.
అబ్సల్యూట్లీ.
ఎక్కడికి వెళ్ళినా, ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా నాకు ఆ హిందీ సినిమా చేయడం, డబ్బింగ్స్ వెళ్ళిపోవడం, ఇవి చేయడంతో పీపుల్ are recognising మీ, వచ్చి సెల్ఫీలు అంటున్నారు, రికగ్నైజ్.
బట్ మీరు ఎప్పుడు అలాగే ఉన్నారు sir. Down to earth and very very reasonable, very అసలు ఎక్కడ మీకు స్టార్ ఎయిర్స్ లేవు.
I don't know. లేవండి. Because నేను ఎప్పుడు చెప్తాను, స్టార్ స్టార్ చెప్పొద్దండి అంటాను. ఎందుకంటారు? ఏమండి, ఆకాశంలో స్టార్ ఉంది కదా, ఎప్పుడు ఉంటుందా? ఉండదు కదా, సడన్గా కనిపించదు, రెండో మూడే ఉంటాయి.
హ్మ్.
సో మేము కూడా అంతే, మేము ఎప్పుడు కనపడం, వస్తాం, సో కనపడతాం, మళ్ళీ వెళ్ళిపోతాం. అందుకే నాకు స్టార్ స్టేటస్ పెట్టొద్దు, నాకు నేను మామూలుగా వేరేనే చెప్పండి, యాక్టర్ని పెట్టండి, ఈ స్టార్ స్టేటస్ అవన్నీ వద్దండి.
యాక్టర్. You are an actor.
Because you just imagine sun, moon, sun కూడా డే, మళ్ళీ నైట్ బిజినెస్ లేదు. నైట్ చందమామ వస్తుంది, అది నైట్ మార్నింగ్ అవుట్ అయిపోయింది. ఓన్లీ గాలి, గాలి మట్టుకి ఎప్పుడూ ఉంటుంది.
అది ఎప్పుడు ఉండేది.
సో నాకు వద్దండి ఆ స్టేటస్ అన్నీ వద్దు. ఏదో సార్ మీ ఇన్విటేషన్లో మీ పేరు ఏం పెట్టాలి, ఆ స్టార్ ఈ స్టార్ ఆ స్టార్ అంటే ఏం వద్దండి, యాక్టర్ సుమన్ చాలు, everybody knows me, actor Suman పెట్టండి, నాకు ఆ స్టార్ స్టేటస్ వద్దు అని చెప్పి నేను చెప్తానంటే నాకు చాలండి. చాలా నీ 10 languages, Tamil, Telugu, Kannada, Malayalam, Hindi, Oriya, Bhojpuri, Banjaran language in English film. I'm going to act in Tulu film. 11th language ఇప్పుడు వస్తుంది అది.
మాతృభాష తులు ఫిల్మ్ అది.
11th language అవుతుంది.
language తులు.
What more అండి, నాకంటూ ఒక రికార్డ్ నేను సెట్ చేశాను కదా. డివోషనల్ సైడ్లో సెట్ చేశాను, యాక్షన్ సైడ్లో సెట్ చేశాను, రొమాంటిక్ సైడ్లో సెట్ చేశాను, ఫ్యామిలీ సైడ్ సెట్ చేశాను.
అన్నిటికంటే ఎక్కువ మిమ్మల్ని కష్టపెట్టిన వాళ్ళని సెట్ చేశారు సమాధానం చెప్పి.
<laughs>
<laughs>
సో టీవీ సీరియల్ చేశాను, వెబ్ సిరీస్ చేశాను, ఓటీటీ చేశాను, సినిమా చేశాను, పెద్ద సినిమా చేశాను, అన్నీ చేశాను. ఇంకా సినిమాలు ఏది వదిలిపెట్టలా. డిజిటల్ సినిమా చేశాను, ఏం చూద్దామని చెప్పి. అంటే నేను I become passionate to films అండి. ఇప్పుడు నాకు మిగతా అంతా.
హ్మ్.